మేడే వేడుకల్లో పాల్గొన్న మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల. బీఆర్ఎస్ కార్మిక విభాగం బీఆర్టీయూ ఆధ్వర్యంలో నగరంలో పలుచోట్ల నిర్వహించిన మేడే వేడుకల్లో మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పాల్గొని జెండాలను ఆవిష్కరించారు. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మికులకు గంగుల కమలాకర్ శుభాకాంక్షలు తెలిపారు. కేసీఆర్ సీఎంగా కార్మికుల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారని ఈ సందర్భంగా గంగుల గుర్తు చేశారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చే కార్మికులను మోసం చేసింది అని ఫైర్ అయ్యారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి అని డిమాండ్ చేశారు.
మున్సిపల్ కార్మికుల ఐక్యత.
ప్రపంచ కార్మికులారా, మేడే మేడే మేడే.
ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
May Day, May Day,
కార్మికుల ఐక్యత, బిఆర్టీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ప్రపంచ కార్మికులారా, May Day May Day May Day.
డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత.
మరి సోదరులారా, మా యొక్క మున్సిపల్ కార్మికులారా, అందరికీ నమస్కారం. నేను మీకు కొత్త కాదు. కౌన్సిలర్ నుంచి కార్పొరేటర్ నుంచి 4 సార్లు ఎమ్మెల్యే గెలిపించారంటే మీ అందరి ఆశీర్వాదం అది. 4 సార్లు గెలిపించారు. తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టిందే తెలంగాణ తెచ్చింది. తెలంగాణ తెచ్చిన తర్వాత మన బతుకులు మారాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపించాం, తెలంగాణ తెచ్చినాం. తెలంగాణ మన కళ్ళ ముందు వచ్చింది. కేసీఆర్ గారు ఈ కార్మికుడే విజయన దేవుడుగా భావించిండు. ఆ రోజు కేసీఆర్ గారు అద్భుతమైన పథకాలు తీసుకొచ్చిండు. అద్భుతమైన తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు పైకి వచ్చే విధంగా ఎన్నో పథకాలు తీసుకొచ్చిండు. మీ కార్మికులకు కూడా జీతాలు పెంచిన ఘనత కూడా ఆ రోజు కేసీఆర్ గారే జీతాలు పెంచింది. మరి ఇప్పుడు తెలంగాణ తెచ్చుకున్న రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? ఈ కరీంనగర్ నగరము గతంలో కూడా మీరు రోడ్లు ఊడ్చింది చాలా వరకు అన్ని మట్టి రోడ్లు, దుబ్బ రోడ్లు ఉండే. ఎంత అభివృద్ధి చెందింది. మనం ఎన్నిసార్లు ఊడ్చినా కూడా అది క్లీన్ కాకపోవు. కానీ ఇప్పుడు మంచి రోడ్లు వేసుకున్నాం, వేల కోట్లు తీసుకొచ్చి రోడ్డు తీసుకొచ్చి. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కార్మికుల అభివృద్ధి నోచుకుంటలేదు, కరీంనగర్ అభివృద్ధి నోచుకుంటలేదు. కనీసం మంచినీళ్ళు తాగాలంటే తాగిపించేది కూడా ఈ ప్రభుత్వం ముందుకు లేదు. కానీ సోదరులారా, మేమందరం కార్మికుల పక్షాన ఉంటాం. మేము మా శ్రీనివాసరెడ్డి చెప్పిండు సమస్యలు. ఈరోజు ఎట్లా హాలిడే కాబట్టి రేపు ఎల్లుండి మనం అందరం కూడా పోయి ఒకసారి రిప్రజెంట్ చేద్దాం కమిషన్ కూడా కలెక్టర్. మా న్యాయమైన కోరికలు మీరు ఎట్టి బస్సులో సాల్వ్ చేయాలి. ఎందుకంటే లక్షల కోట్లు వేల కోట్లు కావు, మన చిన్నవి కాబట్టి మన సమస్యలు మొత్తం పరిష్కరించమని చెప్పి డిమాండ్ చేద్దాం. వారం రోజులు టైం ఇస్తాము. లేకపోతే గంగుల కమలాకర్ ఎప్పుడు మీ ఏమి ఉండేటోడే కాబట్టి డెఫినెట్గా మీ వంతు మేము మా నాయకత్వం వహిస్తాము, మీ అందరి సమస్యలు పరిష్కరిస్తాము. ఇప్పటికే కేసీఆర్ గారు బయటకు వచ్చారు కాబట్టి రేపు రాబోయే కాలంలో కేటీ రామారావు ఇటే వస్తాడు కాబట్టి నేను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా మీ అందరు కూడా, మాకు నిజమైన దేవుళ్ళు మీరే భావిస్తాం. ఎందుకంటే ఒక పవిత్రమైన వృత్తి మీది, పవిత్రమైన వృత్తి. మీరు లేకపోతే కరీంనగర్ నగరమే లేదు, మొత్తం కూపంగా అవుతుంది. కాబట్టి మేము మీ యొక్క కార్మికుల కష్టాలు తెలుసు కాబట్టి మీ సమస్యల కోసము మా శ్రీనివాసుడితోటి, మా లింగయ్యతోటి, మా సంపత్ తోటి, రాయమల్లతోటి అందరం కలుసుకొని డెఫినెట్గా మీకు కొలిసేందుకు నేను మీ ఎంబడత్తా. శ్రీనివాసుడితోటి నేను కలెక్టర్ కమిషనర్ వస్తాము. ఎందుకంటే ఇప్పటికే సమస్యల విలయంలో చిక్కుకున్నది. 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో అద్భుతంగా పథకాలు ముందుకు పోతే ఈ సంవత్సరం లోపలనే మొత్తం సమస్యల వలయంలో ముట్టుకున్నది. కళ్యాణలక్ష్మితో పాటు బంగారం ఇస్తానే, పింఛన్ 4000 ఇస్తానే, మహిళలకు 2500 ఇస్తా అని చెప్పి, రేషన్ కార్డు వస్తానే, ఇందిరమ్మ ఇల్లు అని బట్టి ఇది అది చెప్పి మొత్తానికి అయితే ఇప్పుడు అలా పైసలు లేవని చేతి ఎత్తేసి. కాబట్టి నేనేమన్నా మన కార్మికుల సమస్యలు కార్మికులకు పెద్ద గొయ్యల కొట్ట అయ్యట్లేదు. రేపు ఎల్లుండో రిప్రజెంట్ తయారు చేసుకొని కమిషన్కి ఇస్తాము. ఇచ్చి డెఫినెట్గా మనం సాల్వ్ అయ్యేదాకా గంగుల కమలాకర్ వచ్చి మేము ఉంటాము. జై తెలంగాణ.